Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీలో ఎంతమందికి తేగలు అనేటటువంటిది ఇష్టం అనేది కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నేను ఈరోజు ఒక hairpack చూపిస్తున్నాను. మరి అది ఎలా ప్రిపేర్ చేశాను అనేటటువంటిది మనం ఈ వీడియోలో చూద్దాము. దీనికోసమని బాగా పండిపోయిన అరటిపండు ఉంటుంది కదా, అది తీసుకోండి. దాని తర్వాత తేనె తీసుకోండి. దాంతో ఇంకొక ఇంగ్రీడియంట్, అంటే ఈ మూడు వస్తువులతోనే మనం అనేది మంచి hairpack వేసుకోవచ్చు. దీనివల్ల స్మూత్ అవుతుంది జుట్టు అయితేను, చాలా స్మూత్గా ఉంటుంది. నేను ఇక్కడ ఒక అరటిపండుని ముక్కలుగా కట్ చేసుకొని ఆ చిన్న కప్తో అంత హనీ వేసుకున్నాను. దాని తర్వాత ఇంట్లో ఫ్రెష్గా ఉంటే అలోవెరా ఉంటే అది వేసుకోండి. నా దగ్గర లేక నేను ఈ అలోవెరా జెల్ని యూజ్ చేస్తున్నాను. ఇది అపోలో వాళ్ళదనమాట. అపోలోలో ఉంటాయి మనకి అలోవెరా జెల్స్. సో ఈ అలోవెరా జెల్ని వేస్తున్నాను. మనకి అరటిపండు హెయిర్ని స్మూత్ చేస్తుంది, స్ప్లిట్స్ తగ్గిస్తుంది, అలాగే అలోవెరా కూడా చల్లదనాన్ని కూడా ఇస్తుందన్నమాట. సో మంచి స్మెల్తో ఉంది అలోవెరా అయితేను. సో నేను ఈ మూడే వేసేసి మంచిగా మిక్సీ బ్లెండ్ చేసేసుకున్నాను. మీరు దీన్ని అప్లై చేసుకునేటప్పుడు ముందు మాత్రమే చేయండి. ముందు ఇప్పుడు అంటే ఒక 2-3 అవర్స్ ముందు బ్లెండ్ చేసేసి తర్వాత ఎప్పుడు అప్లై చేయకండి. చేసిన హాఫ్ అన్ అవర్కి మించి ఉంచకూడదు. బాగా ఎండిపోయాక తలస్నానం చేయకండి. చాలా తడిగా ఉన్న అంటే హాఫ్ అన్ అవర్కి సరిపోతుంది. అప్పుడే తలస్నానం చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ డే షాంపూతో చేయండి. మంచిగా వాష్ చేసుకొని వదిలేసుకోండి. ఈవినింగ్ టైంలో పెట్టుకున్నారనుకోండి, next day early morning wash చేసుకోవడానికి సరిపోతుందన్నమాట. సో నేను బాగా బ్లెండ్ చేసేసుకున్నాను. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడైతే హెయిర్కి అప్లై చేస్తాను. అండ్ ఇది నాకు అప్లై చేయడం వల్ల నాకు వచ్చిన బెస్ట్ రిజల్ట్స్ ఏంటి అనేటంటే బాగా చల్లగా అనిపించిందండి. బాగా వేడి చేసేసినట్టు అనిపించింది బాడీ మొత్తం. సో ఇది పెట్టుకోవడం వల్ల చాలా కూల్ అయ్యింది అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి హెయిర్ స్ప్లిట్స్ చాలా వరకు తగ్గాయి. సో ఇది మనం ఒక్కసారికే మీకు హెయిర్ ఇంప్రూవ్మెంట్, హెయిర్లో కండిషన్ అవుతుందా అంటే నేను చెప్పను, కానీ బట్ కంటిన్యూస్గా మనం ప్యాక్స్కి హెయిర్ కేర్ అనేది తీసుకుంటూ ఉండాలి. నూనె రాసేసామా, తల రుద్దేసుకున్నామా, షాంపూస్ అప్లై చేసేసామా, ఇది కాదు అండి. దీనికి ఇది హెయిర్ కేర్ అస్సలు కానే కాదు. హెయిర్కి సపరేట్గా మనం కేర్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. మన బాడీకి ఎలాగైతే స్నానం డైలీ చేస్తామో, అలాగే సబ్బు అలాగే ఎలా పెడతామో, దానికి ఎలాగైతే వాటర్ ఫ్లో ఇస్తామో, అలాగే హెయిర్కి కూడా మంచిగా వాటర్ తీసుకోవాలి, కావాల్సిన ప్రోటీన్స్ తీసుకోవాలి, కరివేపాకు, లీఫీ వెజిటేబుల్స్ అన్నీ తీసుకోవాలి, అలాగే ప్యాక్స్ వేసుకుంటూ ఉండాలి. మరి అన్నీ వేసుకుంటేనే మనకు ఆ హెయిర్ అనేది చాలా అంటే చాలా ఒత్తుగా నిగనిగలాడుతూ బాగుంటుంది అండ్ స్మూత్గా కూడా ఉంటుంది. సో ఇక్కడ నేనైతే మొత్తం అప్లై చేసేస్తున్నాను ఉన్నదంతాను. బాగా చిక్కులు పడిపోయి గరుకుగా అయిపోయి స్ప్లిట్స్ ఎక్కువ అయిపోయి, సో సరే అనేసి అరటిపండు ఎలాగూ ఉంది కదా అని చెప్పేసి నేను హెయిర్ ప్యాక్స్లో కూడా చాలా రకాల హెయిర్ ప్యాక్స్ ఉంటాయి. ఆల్రెడీ కొన్ని షేర్ చేశాను నేను, ఇంకొన్ని కూడా షేర్ చేస్తాను. నేను అప్లై చేసుకునేటప్పుడు మీకు చూపిస్తూ ఉంటాను అనమాట. దాని రిజల్ట్స్ ఏంటి అనేటటువంటిది కూడా నేను మీకు చెప్తూ ఉంటాను. నా వరకు అనిపించిన రిజల్ట్ అయితే దీన్ని మాత్రం సాఫ్ట్ అయింది. దువ్వెన పెడితే చిక్కు లేకుండా బయటకు వచ్చేసింది అనమాట. అంత స్మూత్ అయ్యింది.
నెక్స్ట్ వచ్చేసి చల్లగా బాగా చల్లబరిచింది, కూల్ చేసింది బాడీని అయితేను. ఈ రెండు నాకు బాగా అనిపించాయి అన్నమాట. ఈ ఎఫెక్ట్ అయితే నాకు చాలా తెలిసింది. సో పూర్తిగా అప్లై చేసేసి నేను చేసిన మిస్టేక్ మీరు చేయకండి. ఇక్కడ నేను ఏంటంటే దగ్గర దగ్గరగా 1.5 hour 2 hours ఉంచేసాను. సో బాగా డ్రై అయిపోయింది. అలా బాగా డ్రై అవ్వనివ్వకండి. కాస్త తడి అంటే half an hour, exact half an hour ఉంచారంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను మొత్తం మాడుకి ఉన్నది కూడా రాసేస్తున్నాను. బాగా వేడి అయిపోయిందని చెప్పాను కదా. సో మాడుకున్నదంతా రాసేసి మాడుకి ఎక్కువ రాస్తున్నాను. సో that అక్కడే కూలింగ్ నాకు ఒక అవసరం అని చెప్పేసి. దాని తర్వాత ఇప్పుడు నేను 1.5 hour 2 hours పట్టేసింది ఇంట్లో పనులు పిల్లలతోని అవ్వడానికి, నాకు లేట్ అయ్యింది. అది మాత్రం మిస్టేక్ చేయకండి, వెంటనే చేసుకోండి. నేను నెక్స్ట్ ప్యాక్స్ అనేటటువంటివి మీకు చెప్తాను అన్నమాట. చూడండి, కొన్ని ఇప్పుడే నేను తల మొత్తం వాష్ చేసేసాను. హెయిర్ మొత్తం, హెడ్ బాత్ చేయలేదు, ఖాళీ హెయిర్ వాష్ చేశాను. చూడండి, చిక్కులు అనేటటువంటివి చాలా అంటే చాలా తగ్గి చాలా స్మూత్గా అనిపించింది. సో స్ప్లిట్స్ కూడా తగ్గిపోయాయి. అంటే ఫస్ట్ టైంకి దీనికే స్ప్లిట్స్ తగ్గాయి అని చెప్పను, బట్ ఆల్రెడీ కొంచెం ఉండడం వల్ల నేను స్ప్లిట్స్ నాకు పెద్దగా తగ్గాయని అనిపించింది. ఉన్నాయి, బట్ ఈ ప్యాక్ అయితే కొంచెం రిజల్ట్ అయితే నాకు కనిపించింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరైతేను, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఈ ప్యాక్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అదేంటి పెద్ద దువ్వెనతో ట్రై చేస్తున్నామంటే తడిగా ఉండేటప్పుడు మనం సన్న దువ్వెనతోటి లాగేసుకోకండి, జుట్టు అనేది ఊడిపోతుంది. ఇలా పెద్ద దువ్వెనతోటి దువ్వుకున్నాక కాస్త ఆరిన తర్వాత అప్పుడు నార్మల్ దువ్వెనతోటి దువ్వుకోండి. ఇది ఒక నాకు డర్మటాలజిస్ట్ చెప్పినటువంటి సలహా, అందుకే నేను అది మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. చాలా తక్కువ హెయిర్ ఉండింది, అదే మీకు చూపిస్తున్నాను ఇక్కడ నేను. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరి ఈ ప్యాక్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీ హెయిర్కి కూడా మంచి బెస్ట్ రిజల్ట్స్ ఇస్తుందని అనుకుంటున్నాను. మరి ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ లైక్ చేయండి అబ్బా, లైక్ చేస్తే ఇంకొంతమందికి నా వీడియో సజెషన్ రూపంలో ముందుకెళ్తుంది. సో ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you.